ఓం శ్రీ జగన్మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు మే నెల జాతకము, వృషభ రాశి జాతకము. ఈ మే నెలలో వృషభ రాశి జాతకము ఇలా ఉంటుంది. ఒక్క నెల మాత్రమే మే నెలలో గ్రహస్థితిలో శుభము అశుభము మిశ్రమంగా ఉంటుంది. స్త్రీ వలన లాభాలు కలుగును, ఆర్థిక లాభాలు చేకూరును. వృత్తి వ్యాపారులు మిశ్రమంగా ఉండును. ఎక్కువ ఫలితములు తక్కువ ప్రయత్నము చేయడం వలన కార్య కార్య అనుకూలత ఉండును. ఈ మేష వృషభ రాశి వాళ్లకు మే నెల జాతకము ఇలా ఉంది. అవును కాదు అనే మిశ్రమంలో ఫలితాలు ఉంటాయి. అంటే చేయాలన్నా వద్దా అని ఆ విధంగా మీరు ఎక్కువ ప్రయత్నించకుండా ఉండేసి ఉండడం వల్ల ప్రయత్నిస్తే కార్యసిద్ధి అవుతుంది, ప్రయత్నించకపోతే తక్కువగా ఉంటుంది. మీకు వీలైనప్పుడు మీకు పని అన్ని పనులు కావాలనుకుంటే మంగళవారం వచ్చేసి మీరు నవగ్రహ ప్రదక్షిణ తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యండి. సోమవారం శివాలయ అభిషేకము లేదా శివుడి దర్శనం చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీ అనుకున్న ఫలితాలు కలుగును. మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, సంతానం కాకున్నా, పెళ్ళిళ్ళు కాకుండా, చదువులు ఆగిపోయినా, ఇండ్లు కొనాలనుకోవడం అది ఆగిపోయినా, ఇట్లా ప్రతి ఒక్క సమస్యకు మీకు సమస్యలు ఉంటే నాకు కమెంట్ బాక్స్లో మీ ప్రాబ్లం చెప్పండి. దానికి పరిష్కారం అనేది తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. ఈ విధంగా చూసుకోండి. ఓం శ్రీ జగన్మాత్రే నమః. ఓం సర్వేశ్వరాయ నమః.